మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం గ్రామం గుండా వరిగుంతం గ్రామానికి పోయే machine Bhagiratha pipe line overload కారణంగా శనివారం మధ్యాహ్నం జాయింట్ ఊడిపోయి లీకేజీ ఏర్పడింది. దీంతో 2 గంటల పాటు మంచినీరు వృధాగా రోడ్లపై పారింది. అటు వరిగుంతం గ్రామంలో మంచినీటి సరఫరాకు అంతరాయం ఏర్పడడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాగా విషయం తెలుసుకున్న mission Bhagiratha pipe line supervisor Anil, హెల్పర్లు గోపి, ప్రవీణ్లు సంఘటన స్థలానికి చేరుకుని వాల్ బంద్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆదివారం ఉదయం వరకు మరమ్మతులు చేసి పైప్ లైన్ పునరుద్ధరిస్తామన్నారు.